IPL పునఃప్రారంభానికి ముందు ఆర్సీబీ శిబిరంలో పండగ వాతావరణం కనిపిస్తుంది. ఫారెన్ ప్లేయర్లు ఒక్కొక్కరిగా జట్టులో చేరుతున్నారు. కరేబియన్ వీరుడు రొమారియో షెపర్డ్ ఇప్పటికే ఫ్లైట్ ఎక్కాడు. షెపర్డ్ రాకతో ఆర్సీబీ బ్యాటింగ్, బౌలింగ్ దళం బలపడుతోంది. షెపర్డ్ ఆడింది 4 మ్యాచ్లైనా చెన్నైపై తానాడిన ఇన్నింగ్స్ సీజన్ కే హైలైట్ గా నిలిచింది. ఈ మ్యాచ్లో 14 బంతుల్లోనే 53 పరుగులు బాదేశాడు. మరో బౌలర్ బెంగళూరు శిబిరంలో చేరుకున్నాడు. 10 మ్యాచ్ల్లో 18 వికెట్లతో ఆర్సీబీ విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఆస్ట్రేలియన్ ప్లేయర్ joshhazlewood బెంగళూరులో ల్యాండ్ అయ్యాడు. ఇక దక్షిణాఫ్రికా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకపోవడంతో లుంగి ఎంగిడి కూడా జట్టుతో జతకట్టాడు. అటు ఫిల్ సాల్ట్, జాకబ్ బేతేల్కి కూడా లైన్ క్లియర్ అయింది. ఇలా ఒక్కొక్కరు ఓవర్సీస్ ప్లేయర్స్ తిరిగి ఇండియాకు రావడంతో ఆర్సీబీ శిబిరంలో ఆనందం వ్యక్తమవుతోంది. అటు ఫ్యాన్స్ కూడా టైటిల్ పై ధీమా వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఈ సీజన్ లో ఆర్సీబీ ఫారెన్ ప్లేయర్లపై ఆధారపడింది. జట్టులో మొత్తం 7 విదేశీ ప్లేయర్లు ఉన్నారు. వారంతా తమ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇచ్చారు. సమిష్టి ప్రదర్శనతో ఈ రోజు ఆర్సీబీ టాప్ పొజిషన్లో ఉంది. రజత్ పటీదర్ సారథ్యంలో ఆర్సీబీ 11 మ్యాచ్ల్లో 8 గెలిచి 16 పాయింట్లతో టాప్ 2 స్థానాన్ని దక్కించుకుంది. మరోవైపు మే 29న IPL ప్లే ఆఫ్స్ ప్రారంభం కానున్నాయి. జూన్ 3న ఫైనల్ మ్యాచ్ జరగనుంది.